Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బండి మీద అమ్మే సేమియా pullaice అండి. 90s కిడ్స్కి చాలా ఫేవరెట్ కదా. మనం చాలా సింపుల్గా అంతే టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్రీమ్స్ వచ్చాయి, కానీ అప్పట్లో బండి మీద అమ్మే ఐస్ క్రీమ్సే కదండి చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇవి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ సేమియా యాడ్ చేసుకోండి. రోస్టెడ్ అయినా పర్వాలేదు, లేదా నార్మల్ సేమియా అయినా పర్వాలేదండి. ఇలా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు 2 సేమియా కలిపేశారండి, సో అందుకే మీకు 2 కనిపిస్తున్నాయి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే ఒక 2 కప్స్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. పచ్చిపాలైనా పర్వాలేదు, లేదా కాచి చల్లారబెట్టిన పాలైనా పర్వాలేదండి, ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇంకో 1 కప్పు నేను వాటర్ కూడా యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి, అందుకే 1 కప్పు వాటర్ కూడా యాడ్ చేశాను. మనకి బండి మీద అమ్మే టేస్ట్ రావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, లేదంటే మీరు 3 కప్పులు మిల్క్ యాడ్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా యాడ్ చేసుకొని సేమియా మొత్తం మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి సేమియా కుక్ అవుతున్నప్పుడే ఒక 2 tea spoons milk powder add చేసుకోవాలండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకి కన్సిస్టెన్సీ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. దీనిలోనే ఇంకో 3 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయ్యి సేమియా కూడా ఒక 90% కుక్ చేసుకుంటే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇలా సేమియా కుక్ అవుతున్నప్పుడే దీనిలోనే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి, లేదా ఇలా వెనిలా ఎసెన్స్ అయినా ఒక 2 డ్రాప్స్ యాడ్ చేసుకోవచ్చు ఫ్లేవర్ కోసము. సేమియా వచ్చేసి ఇలా ఒక 90% కుక్ అయితే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని ఇలా కలుపుతూ ఉంటే పైన మీగడ కట్టకుండా ఉంటుందండి. ఒక 5 మినిట్స్కి చల్లారిపోయిన తర్వాత ఇలా ఐస్ మౌల్స్ ఉంటాయి కదా, వీటిలో యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర మౌల్స్ లేకపోతే ప్లాస్టిక్ మన టీ గ్లాసెస్ ఉంటాయి కదండి, వాటిలోనే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో స్టీల్ గ్లాస్లో అయినా యాడ్ చేసుకొని పైన ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టేసుకొని కవర్ చేసేసుకోవచ్చండి. మౌల్సే ఉండాలని ఏం లేదు, టీ కప్స్లో అయినా లేదా స్టీల్ గ్లాస్లో అయినా చేసేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా ఫిల్ చేసేసి పైన క్యాప్ పెట్టేయాలి. మీరు స్టీల్ గ్లాస్లో కనుక చేసుకుంటే పైన కవర్ చేసేసి టిష్యూ పేపర్తో కానీ అల్యూమినియం ఫాయిల్తో కానీ కవర్ చేసేసి పైన ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని వచ్చేసి మనం 8 అవర్స్ డీప్ ఫ్రీజ్లో పెట్టుకోవాలండి. చూడండి, నేను 8 అవర్స్ తర్వాత తీసాను, చాలా బాగా వచ్చాయి.
మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.